ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులంటే ఎట్లుంటది? ఊళ్ళకు లీడర్లు వస్తుర్రంటే చాలు కారెనక కారు, కారెనక కారు, పెద్ద కాన్వాయే వస్తుంటది. ముందటి పోలీసు వాళ్ళు బుగ్గ కారు ఉరుకుతుంటే వెనకంగా లీడర్ల కాన్వాయ్ రయ్య రయ్యమనుకుంటూ ఉరికొస్తుంది. కానీ ఒక ఎమ్మెల్యే సార్కు కార్లు కాన్వాయ్లు ఏం లేవట, నడుచుకుంటూనే తిరుగుతాడట. అందుకనే ఆయన అభిమానులు గీ ఉపాయం చేసిర్రు సార్ కొరకు.
ఎమ్మెల్యే అంటే ఎట్టుంటది? కుయ్యి కుయ్యి అనుకుంటా ముంగటంగా పోలీసు వాళ్ళ బుగ్గ కారు ఉరుకుతుంటే రయ్యి రయ్యి అనుకుంటా కారెనక కారు, కారెనక కారు పెద్ద కాన్వాయే పోతుంటది. మా సారు వస్తుండని సారు కారు దిగక ముందే పార్టీ లీడర్లు ఎదురుగా పోయి ఎదుర్కొంటుంటారు. కారు డోర్ కాడ నిలబడి పూలదండలు వేస్తుంటారు అభిమానులు. కానీ పోలవరం ఎమ్మెల్యే సారుకు కారెనక కార్లేం రావు, బుగ్గ కార్లేం ఉరికి రావు. ఏడికి పోయినా మామూలు మనిషి ఒదిగినే పోతాడట. ఇంతవరకు సారుకు సొంత కారు కూడా లేదంటే చూడురి ఎట్టుందో ముచ్చట. ఇగో గీనెగ్గా ఎమ్మెల్యే సారు పేరు చిర్రి బాలరాజు. పోలవరంలో గిలాస పార్టీ తరపుకెంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచిండు. అట్టా ఎమ్మెల్యే సారుకు సొంతంగా కారు కూడా లేదన్న ముచ్చట తెలుసుకున్న అభిమానులు, గిలాస పార్టీ జన సైనికులు తలో చేసిర్రు, సందాలేసుకున్నారు. ఎమ్మెల్యే సారుకు కొత్త కారు కొనిచ్చిర్రు. అట్ట ముందుగాల 10 లక్షలు కట్టి కారు పట్టుకొచ్చిరాట. తదిమ పైసల్ని నెలకింత అన్నట్టు ఎమ్మెల్యే సారే ఈఎంఐ లెక్కన కట్టుకుంటాడట. గొప్ప ముచ్చటే కదా. ఇవాళ రేపు ఎమ్మెల్యే అంటే అంగులు ఆర్భాటాలతోని మంది మార్బలాన్ని ఎంబడేసుకొని తిరుగుతుంటారు. అటువంటిది ఇంతవరకు సొంత కారు కూడా లేదంటే మామూలు ముచ్చట్నా? ఇది ఇట్టుంటే ఇటు కారు తాళాలు తీసుకొచ్చి సారు చేతుల్లో పెట్టంగానే మస్తు మురిసి ముప్పందం అయిండట ఎమ్మెల్యే సారు. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే ఇంతకంటే ముందుగాల కూడా సారుకు కారు కొనిస్తామని పోయిల్లట ఈ అభిమానులంతా. అట్ట పోయిన వాళ్ళను వద్దంటే వద్దని వెనకకు పంపించిండట. కారేం కొనుక్కరావద్దని గట్టిగా చెప్పి తోలిండట. అయినా పాయరం కొద్దిగా కొత్త కారు కొనుక్కొచ్చి ఇచ్చిల్లట అభిమానులు. ఏదైతే గాని ఈ కాలంలో కూడా సొంతంగా కారు లేకుండా ఉన్నాడంటే ఈ ఎమ్మెల్యే సార్ను తారీఫ్ చేయాల్సిందే పోండ్రి.